యంగ్ టైగర్ ఎన్టీఆర్, సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న భారీ యాక్షన్ చిత్రం Dragon. కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్, మలయాళ నటుడు టొవినో థామస్ వంటి దిగ్గజాలు కీలక పాత్రలు పోషిస్తున్నారు. రవి బస్రూరు అందిస్తున్న సంగీతం, నేపథ్య స్కోర్ ఈ యాక్షన్ డ్రామాను మరో స్థాయికి తీసుకెళ్తాయని మేకర్స్ ధీమాగా ఉన్నారు. ఇప్పటికే విడుదలైన అప్డేట్స్ సినిమాపై అంచనాలను పెంచగా, తాజాగా ఈ మూవీ ఓటీటీ బిజినెస్ వార్తలు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా డిజిటల్ రైట్స్ దాదాపు 140 కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ క్రేజీ కాంబోకు ఉన్న డిమాండ్ దృష్ట్యా ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఈ భారీ ధరను చెల్లించేందుకు మొగ్గు చూపినట్లు సమాచారం. అన్ని భాషలు కలిపి ఈ డీల్ విలువ ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ఈ డీల్లో భాగంగా మేకర్స్ ఒక కీలక నిబంధనను కూడా విధించారు. సినిమా థియేటర్లలో విడుదలైన కనీసం 8 వారాల తర్వాతే ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యేలా ఒప్పందం కుదుర్చుకున్నారట. ప్రస్తుతం మార్కెట్ ట్రెండ్ ప్రకారం పెద్ద సినిమాలకు ఈ తరహా గ్యాప్ ఉండటం థియేట్రికల్ వసూళ్లకు ఎంతో కలిసొచ్చే అంశం. ఇక ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది జూన్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జోర్డాన్ దేశంలో శరవేగంగా జరుగుతోంది. అక్కడ ఎన్టీఆర్తో పాటు టొవినో థామస్ పై కీలకమైన యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరిస్తున్నారు. ప్రశాంత్ నీల్ మార్క్ భారీ యాక్షన్ ఎపిసోడ్లు ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ షెడ్యూల్లో చిత్రంలోని అత్యంత ముఖ్యమైన ఘట్టాలను పూర్తి చేసే పనిలో యూనిట్ నిమగ్నమై ఉంది. ఇక ఎన్టీఆర్ లుక్ విషయంలో వస్తున్న మార్పులు అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి. కొన్నాళ్ల క్రితం కాస్త నీరసంగా కనిపించిన తారక్ ఇప్పుడు మళ్లీ తన పాత గ్లోను సొంతం చేసుకున్నారు. ఇటీవలే ఎయిర్పోర్ట్లో కనిపించిన ఆయన మోస్ట్ స్టైలిష్ లుక్ నెట్టింట వైరల్ అవుతోంది. చాలా పవర్ఫుల్గా, ఫిట్గా కనిపిస్తూ ఉండటంతో సినిమాలోని ఆయన పాత్ర ఏ రేంజ్లో ఉంటుందోనని చర్చలు మొదలయ్యాయి. ప్రశాంత్ నీల్ సినిమాలంటేనే డార్క్ థీమ్, బ్లాక్ టోన్ గుర్తుకొస్తాయి. కేజీఎఫ్, సలార్ చిత్రాల తరహాలోనే డ్రాగన్లో కూడా బ్లాక్ అండ్ వైట్ ఎపిసోడ్లు ఎక్కువగా ఉంటాయని సమాచారం. ఎన్టీఆర్ కెరియర్లోనే ఇదొక బిగ్గెస్ట్ విజువల్ వండర్గా నిలిచేలా ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ క్రేజీ కాంబో బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో చూడాలి.